వాళ్ళకు
బాగానే మాట్లాడుతున్నావుగా, మాట్లాడంటే బాగుంది.
గ్యాస్ వచ్చిందా? ఐదు వందల గ్యాస్ వచ్చిందా?
రాలే, ఐదు వందల గాసు రాలే, ఏది రాలే.
ఉమ్.
నాకు ముగ్గురు బిడ్డలు, ఆ పైసలు ఇస్తానన్నారు, ఎప్పుడు అవి రాలే, ఇల్లు లేదు. ఇంత రేకుల ఊడ్చేసుకున్నాం ఆడ, ఇగో గిట్ల కైకిలు కూలి చేసుకుంటాను, బట్ట పొట్ట బతుకుతాను.
ఉమ్.
ఏది లేదు మాకు, ఏది పెట్టలే.
ఉమ్. గవర్నమెంట్ ఎట్లుందంట మొత్తానికి?
ఇక అందరికి తెలిసిందే గవర్నమెంట్, ఇక ఒక్కరు చెప్తే ఏముందల్లా,
అని నీకు తెలిసింది చెప్పు.
నాకు తెలిసిన వాడు చెప్పినే కదా.
ఆ. ఎట్లుంది?
ఎట్లుంది? బస్సులు బంద్ చేయ, ఆ బస్సులకు బస్ కిరాయి ఉంటేనో మంచిగా, ఆరు నెలలకు ఒకసారి పోము. బస్ కిరాయి లేక అందరు అటు ఇటు పోతురు. మాకు ఓ ఏది సప్లై లేదు, నీళ్లు లేవు. తాగుదాం అంటే ఇంటికాడ ఓ బోర్ లేదు, నీళ్లు లేవు, నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. మా బాధ మాకుంది. ఏం చెప్పాలి? ఆయన ఏం సౌలభ్యం చేసిండు మాకు?
ఏం చేయలేదంటరా?
వాళ్ళకు
బాగానే మాట్లాడుతున్నావుగా, మాట్లాడంటే బాగుంది.
గ్యాస్ వచ్చిందా? ఐదు వందల గ్యాస్ వచ్చిందా?
రాలే, ఐదు వందల గాసు రాలే, ఏది రాలే.
ఉమ్.
నాకు ముగ్గురు బిడ్డలు, ఆ పైసలు ఇస్తానన్నారు, ఎప్పుడు అవి రాలే, ఇల్లు లేదు. ఇంత రేకుల ఊడ్చేసుకున్నాం ఆడ, ఇగో గిట్ల కైకిలు కూలి చేసుకుంటాను, బట్ట పొట్ట బతుకుతాను.
ఉమ్.
ఏది లేదు మాకు, ఏది పెట్టలే.
ఉమ్. గవర్నమెంట్ ఎట్లుందంట మొత్తానికి?
ఇక అందరికి తెలిసిందే గవర్నమెంట్, ఇక ఒక్కరు చెప్తే ఏముందల్లా,
అని నీకు తెలిసింది చెప్పు.
నాకు తెలిసిన వాడు చెప్పినే కదా.
ఆ. ఎట్లుంది?
ఎట్లుంది? బస్సులు బంద్ చేయ, ఆ బస్సులకు బస్ కిరాయి ఉంటేనో మంచిగా, ఆరు నెలలకు ఒకసారి పోము. బస్ కిరాయి లేక అందరు అటు ఇటు పోతురు. మాకు ఓ ఏది సప్లై లేదు, నీళ్లు లేవు. తాగుదాం అంటే ఇంటికాడ ఓ బోర్ లేదు, నీళ్లు లేవు, నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. మా బాధ మాకుంది. ఏం చెప్పాలి? ఆయన ఏం సౌలభ్యం చేసిండు మాకు?
ఏం చేయలేదంటరా?
ఏం?